మరి గర్వం మంచిదా? దేవుడు ఖచ్చితంగా చెప్పించాడు, రాయించాడు, నాశనమునకు ముందు గర్వం నడుస్తుంది అన్నాడు. తర్వాత పడిపోవుటకు ముందు
అహంకారమైన మనస్సు
అహంకారమైన మనస్సు, అంటే పడిపోవడానికి సిద్ధంగా ఉన్నాడంటే ఇంక ఎగిరెగిరి పడుతుంటాడు అనమాట మనిషి.
నడుచును.
అహంకారమైన మనసు అంటే అహంకారంతో విర్రవీగిపోతుంటాడు. విర్రవీగుతున్న దుష్టత్వం మనిషిలో పెరుగుతూ పోతుంటుంది. అంటే అది అలా వచ్చింది అంటే అది మనము పసిగట్టాలి మనలో. అది రాకూడదు, అది పెద్ద రోగం, పెద్ద జబ్బు. దాన్ని అలాగే వదిలేస్తే ఏం చేస్తాడంటే నిన్ను మరణానికి తీసుకెళ్తుంది, పతనానికి తీసుకెళ్తుంది అని ముందుగానే పసిగట్టి దాన్ని ఆదిలోనే తుంచివేయడానికి ప్రయత్నించారు. గ్రంథంలో చాలామంది అహంకారులు ఉన్నారు. రాజులు అనేవారు ఉన్నారు, భక్తులుగా ఉన్నారు కొంతమంది, కొంతమంది విధేయులుగా బ్రతికారు, వినయులుగా బ్రతికారు. వారిలో ఒక ఇద్దరు చూపిస్తాను, ఒక ఇద్దరిని. వారిలో ఒక ఆయన ఉజ్జియా. దినవృత్తాంతాలు 2వ గ్రంథం 26వ అధ్యాయం 3వ వచనం చదువుతాను. ఉజ్జియా ఏలన ఆరంభించినప్పుడు 16 ఏళ్ల వాడే యెరూషలేములో 52 సంవత్సరములు. ఈ ఉజ్జియా అనే వ్యక్తి 16 ఏళ్ళు వాడుగా ఉన్నప్పుడు రాజుగా అభిషేకం పొంది రాజై యూదుల మీద 52 సంవత్సరాల పాటు పరిపాలించాడట. అలా పరిపాలించినప్పుడు ఇతడు దేవుని దృష్టికి అనుకూలంగానే ఉన్నాడు. వాళ్ళ నాన్న చేసిన కొన్ని పనుల్లో ఇతను కూడా యథార్థమైన కొన్ని చేస్తూ దేవునికి నచ్చిన విధంగా బ్రతికాడు ఈయన. అలా బ్రతికినప్పుడు దేవుడు తోడుగా ఉంటాడు, దేవుడు సహాయం చేస్తాడు, దేవుడు ఆయన్ని ఆశీర్వదిస్తాడు, ఆయన్ని బలపరుస్తాడు. దేవునికి ఎప్పుడైతే మనం అణిగి మణిగి ఉంటామో, దేవునికి ఎప్పుడు మనం విధేయత చూపి చక్కగా అతనిలో ఎదుగుతామో, దేవుడు మనకి అన్ని విధాలుగా ఆదుకుంటాడు, సహాయం చేస్తాడు. అది ఈయనకు కూడా చేశాడు దేవుడు. ఏం చేశాడు చూడండి, చదువుతూ పోతే, అతడు తన తండ్రి అయిన అమజ్యా చర్య అంతటి ప్రకారము యెహోవా దృష్టికి యథార్థముగా ప్రవర్తించెను. ఎలా బ్రతికిరట? యెహోవా దృష్టికి అమజ్యా చర్య అంతటి ప్రకారం అంటే వాళ్ళ ఆయన కూడా అలాగే బ్రతికాడు. అజర్య, అమజ్య క్షమించండి. దేవుని ప్రత్యక్షత విషయమందు తెలివిగలిగిన జెకర్యా దినములలో అతడు దేవుని ఆశ్రయించెను. జెకర్యా అనే అతను ప్రవక్త. అలాంటి విషయాల్లో జకర్యాని ప్రతి విషయమందును దేవుని ప్రత్యక్ష విషయాల్లో తెలివిగల జెకర్యా దినంలో అతడు దేవుని ఆశ్రయించాడు. ఆ టైంలోనే ఇతను రాజు అయ్యాడు. అప్పుడు జకర్యాని ఆశ్రయిస్తుండేవాడు, దేవుని అడిగేవాడు, విచారణ చేసేవాడు. కనుక జెకర్యా దగ్గరికి అడిగితే దేవుని ఆయన దేవునితో మాట్లాడి వారితో విషయం చెప్పేవాడు. అతడు యెహోవాను ఆశ్రయించినంత కాలము దేవుడు అతన్ని దేవుని ఎప్పుడైతే ఆశ్రయించకుండా వదిలిపెట్టలేదు. ఆయన ఎప్పుడూ ఆశ్రయించేవాడు కాబట్టి దేవుడు అతన్ని వర్ధిల్ల చేసాడు, వదిలిపెట్టలేదు. ఆయన అలాగే అంటిపెట్టుకున్నాడు, దేవుణ్ణి ఆనుకుని ఉన్నాడు కదా. ఏం చేశాడంటే ఫిలిష్తీయులు యుద్ధం చేయటానికి అతనితో సైనికులు లేకపోయినా సైనికుల్ని లక్షల్లో ఇచ్చాడు. ఎంతమంది ఇచ్చాడంటే అంటే వాళ్ళకి 2600 మంది పెద్దలు ఉన్నారు. అలాగే పేరు పొందిన పరాక్రమశాలు ఎంతమంది ఉన్నారంట? 3,07,500 మంది గల సైన్యం. 13వ వచనం చదువుతున్నాను.
రాజులకు సహాయం
రాజు వారి పితృ పెద్దల సంఖ్యను బట్టి పరాక్రమశాలులు 2600 మంది అయిరి. రాజునకు సహాయం చేయుటకై శత్రువులతో యుద్ధం చేయుట యందు పేరు పొందిన పరాక్రమశాలు. యుద్ధం చేయటానికి పరాక్రమశాలుగా ఉన్న సైనికులు ఎంతమంది ఉన్నారట?
3 లక్షల
3,07,500 మంది గల సైన్యము వారి చేతికి.
వారి చేతి
ఇంతమంది సైన్యము ఉన్నారు. అప్పుడు అంతమందికి ఆయన డాలు చేయించాడు. తర్వాత పైన వాళ్ళందరికీ ఈటలను, డాళ్లను, శిరస్త్రాలను, కవచములను, విల్లులను, వడిసెలను చేయించాడు.
చేయించారు.
మరియు అతడు అంబులనేమి పెద్ద రాళ్ళనేమి ప్రయోగించుటకు ఉపాయశాలలు కల్పించిన యంత్రములను యెరూషలేములో చేయించి దుర్గములలోను బురుజులలోను ఉంచెను. వీటన్నిటి విషయంలో దేవుడు అతనికి ఏం చేశాడు? సహాయం చేశాడు. మరలా ఏం చేశాడు? 7వ వచనానికి వస్తే ఫిలిష్తీయులతోనూ గుర్బీలతోనూ నివసించిన అరబ్బీలతోనూ అతడు యుద్ధం చేయగా దేవుడు అతనికి సహాయం చేసిన యుద్ధములో కూడా సహాయం చేశాడు దేవుడు. అందుకే వారిని పరిపాలించేశాడు, వారిని కొల్లగొట్టేశాడు, వాళ్ళకున్న ఆస్తిపాస్తులన్నీ కొట్టేసుకున్నాడు, సమకూర్చుకున్నాడు ఆస్తిని. కూర్చుకున్నాడా? కూర్చుకున్న తర్వాత ఇతని పేరు మారుమ్రోగిపోయింది. ఎక్కడి వరకు వెళ్ళిపోయిందంటే అది ఐగుప్తు మార్గంలో ఉండే దేశాలన్నింటిలో కూడా ఈయన కీర్తి వ్యాపించిందట. ఇంత వ్యాపించిన తర్వాత అతనికి గర్వం వచ్చేసింది. చూడండి, చక్కగా ఉన్నాడు, దేవుని ఆశ్రయించే వ్యక్తే, రాజుగా బాగా చక్కగా పరిపాలిస్తున్నాడు ప్రజల్ని. మరి యూదుల్లో ఏర్పాటు చేసిన కొన్ని ప్రాకారాలు వాళ్ళు కొల్లగొట్టుకుపోతే మరో వాళ్ళని పడగొట్టి వాళ్ళ దేశాల్లో మరలా ప్రాకారాలను కట్టించి ఆ ప్రాకారాన్ని నిలబెట్టి ప్రాకారాన్ని కట్టించాడు ఆయన. అలా కట్టించిన వ్యక్తి ఎప్పుడైతే అన్ని సమకూర్చిన తర్వాత ఆయన కీర్తి నలుదిశలా వ్యాపించిన తర్వాత అతనికి గర్వం వచ్చేసింది. 16వ వచనంలో చెప్తున్నాడు చూడండి, ఏమో చెప్తున్నాడు.
అయితే అతడు స్థిరపడిన తర్వాత అతడు మనసున గర్వించి చెడిపోయింది.
అయితే అతడు స్థిరపడిన తర్వాత అతడు మనస్సును గర్వించి ఏమయ్యాడట? చెడిపోయాడా? అంతకుముందు బాగున్నాడు కదా, అంతవరకు మనసు బాగుంది, దేవునికి విధేయుడుగా ఉన్నాడు, ఏ కష్టం వచ్చినా దేవుని అడిగేవాడు, ఏ యుద్ధం చేయాలన్నా దేవుణ్ణి అడగమని జెకర్యాని అడిగేవాడు. ఇన్ని చేసేవాడు ఆఖరికి ఏం చేశాడు? మనస్సును గర్వించి చెడిపోయాను.
చెడిపోయింది.
అంటే గర్వం వస్తే మనిషి చెడిపోతాడా? ఎలా చెడిపోయాడో చూడండి. ఆ చెడిపోయిన తర్వాత ఏం సంభవించిందో కూడా చూడండి. ఇప్పుడు ఆయనకి ఈయన రాజు, ఏ రాజు? ఏ దేశానికి రాజు? యూదులకి రాజు ఈయన.
యూదులకు రాజుగా చేసిందే దేవుడు, అవకాశాన్ని కల్పించిందే దేవుడు కదా. మరి దేవుని మాటకు లోబడిన వ్యక్తి దేవుడు చేయమన్న పనిని కాకుండా చేయకూడదు అన్న పనిని చేస్తే దానికి ఎంతటి పనిష్మెంట్ ఉంటుందో ఆయన అనుభవించాడు. అందుకే అతడు మనసును గర్వించి చెడిపోయాను.
అతడు
చెడిపోయి ఏం చేస్తున్నాడు చూడండి. అప్పుడు అతడు ధూపపీఠం మీద ధూపం వేయటకై యెహోవా మందిరంలో ప్రవేశించి, ధూపపీఠం మీద ధూపం వేయటానికి ఏం చేశాడు ఈయన?
ధూపపీఠం మీద యెహోవా మందిరములలో
యెహోవా మందిరంలోనికి ప్రవేశించాడు. ప్రవేశించి తన దేవుడైన యెహోవా మీద, తన దేవుడైన యెహోవా మీద ద్రోహం చేస్తున్నాడు.
తన దేవుడైన యెహోవా మీద ద్రోహం చేయగా
ద్రోహం ఏంటి ద్రోహం? దేవుడు చేయొద్దు అన్న పనిని చేయడమే ద్రోహము. మాట చెప్తాడు దేవుడు, ఆ మాట మీరకూడదు. ఆ మాటను ఉల్లంఘిస్తే పాపం. ఆయన మాట ఖచ్చితత్వం ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. అది అవునంటే అవును, కాదంటే కాదు అని ఖచ్చితంగా ఉంటుంది. అలాంటప్పుడు ఏది చెప్పాడో, ఎవరు ఏమి చేయాలో దాన్ని ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని ఒక రాజుగా ప్రజలను పరిపాలిస్తున్న నాయకుడుగా అతనికి బుద్ధి ఉండాలి. కానీ ఏం చేశాడు తెలుసా? నేను రాజుని, ఇంతటి ఆస్తి పేరు వచ్చి నాకు ఇంతటి పేరు ప్రఖ్యాతులు పెరిగిపోయాయి, నా కీర్తి దేశ నలుదిశలా వ్యాపించిపోయింది అన్న గర్వంతో, రాజునన్న గర్వంతో ఏం చేశాడంటే యెహోవా మందిరంలో ప్రవేశించి ధూపపీఠం మీద ధూపం వేయడానికి ప్రవేశించాడు. అప్పుడు ఏం జరిగిందో చూడండి.
యాజకుడైన అజర్యా
యాజకుడైన అజర్యాయు అతనితో కూడా ధైర్యవంతులైన యెహోవా యాజకులు 80 మందియు అతని వెంబడి లోపలికి పోయింది.
అతని వెంబడి లోపలికి పోయిరి.
మరి ధూపపీఠం మీద ధూపం వేయడానికి రాజు వెళ్తే ఆ రాజు వెంబడి ఈ యాజకులు కూడా వెళ్ళారు, వెళ్ళిపోయారు. కానీ ఇక్కడ వెళ్ళిన తర్వాత రాజు ఎప్పుడైతే ఆ దీపాన్ని పట్టుకుని ధూపపీఠం మీద వేయడానికి ప్రయత్నించాడో అప్పుడు ఆ యాజకులు రాజు అని కూడా చూడకుండా అతనికి ఎదురు చెప్పారు, ఎదురు మాట్లాడారు. ఏం మాట్లాడారు చూడండి ఆయన.
వారు రాజైన ఉజ్జియా
వారు రాజైన ఉజ్జియాను ఎదిరించి, రాజా ఏం చేస్తున్నావు నువ్వు, ఏం చేస్తున్నావు? యెహోవాకు ధూపం వేయుటకే ప్రతిష్ఠింపబడిన అహరోను సంతతి వారిని యాజకుల పనియే కానీ అది నీ పని కాదు. అది కేవలం యాజకులు మాత్రమే ఆ ధూపాన్ని వేయాలి. నువ్వేంటి రాజా, నువ్వు చేస్తున్నావు, నువ్వు చేయకూడదు అది అని ధైర్యంగా ఎదురు మాట్లాడారు రాజుకి. ధైర్యంగా చెప్పారు. ఎందుకు చెప్పారు? అది కేవలం అహరోను సంతతి వారు లేవీలుగా పిలువబడే వారు మాత్రమే ఆ ధూపాన్ని వేయాలి. అది దేవుడు వారికి ఇచ్చిన బాధ్యత. లేవీలకు మాత్రమే, అహరోను సంతానానికి మాత్రమే దేవుడిచ్చిన ఒక బాధ్యత అది. ఇశ్రాయేలు 12 గోత్రకర్తలలో ఎవరు చేయకూడదు, వాళ్ళు తప్ప వేరెవరు కూడా ధూపంలో ఆ ధూపపీఠం మీద ధూపం వేయకూడదు. మళ్ళీ రాజు ఎలా వేస్తాడు?
ఆయన యూదుడు, వేయటానికి వీలు లేదు. అందుకే వాళ్ళు చెప్పారు, మన రాజుకి విషయం తెలీదా? మోషే చట్టాన్ని, మోషే ధర్మశాస్త్రం అని తెలియదంటే తెలుసు. తెలిసినా ధూపం వేయటానికి సిద్ధపడ్డాడంటే అతనిలో ఏముంది? గర్వం. గర్వం వలన వారు చెప్పినా వారు ఆ మాట అనగానే ఏమనంటే వారి వైపు కోపంగా రౌద్రంగా చూశాడు. ఏంట్రా మీరు నాకు చెప్తారా? నేను రాజుని, నేను అంటించకూడదా? నేను ధూపము మండించకూడదా అన్న గర్వం గలవాడై ఆ ధూపం చేతిలో పట్టుకోగానే అక్కడ దేవుడు అతన్ని మొత్తేశాడు. వాళ్ళు ఆల్రెడీ చెప్తున్నారు, రాజా అది ఎవరు వేయాలంటే అది మేమే వేయాలి, యాజకులైనా మేం వేయాలి, నువ్వు వేయకూడదు, దయచేసి నువ్వు బయటికి పోంటే వినలా. ఏం జరిగింది చూడండి. అప్పుడు ఆ ప్రతిష్ఠింపబడిన అహరోను సంతతివారైన యాజకుల పనియే కానీ నీ పని కాదు, పరిశుద్ధ స్థలం నుండి బయటకు పొమ్ము, నీవు ద్రోహము చేసి ఉన్నావు, దేవుడనే యెహోవా సన్నిధిని ఇది నీకు ఘనత కలగజేయదని వాళ్ళు చెప్పారు. అయ్యా నీకు ఇది ఘనత కలగజేయ, దయచేసి మా మాట విని వెళ్ళిపో అన్న కూడా వినిపించుకోలేదు ఆయన. అప్పుడేమి ఉజ్జియా ధూపం వేటకు ధూపార్తిని చేత పట్టుకొని ఆ రౌద్రుడై, అప్పుడు కోపం వచ్చింది దానికంటే నేను రాజుని రా, నువ్వు నేను రాజుని, రాజైన నాకే మీరు ఎదురు మాట్లాడతారా? రాజుని ఎదిరిస్తే ఎలా ఉంటాయి పర్యవసనాలు? రే వాడిని పట్టుకెళ్ళి చెరసాలయ్యండి, శిక్షించండి అంటాడా? కానీ ఆ మాట రాలేదు. కానీ రౌద్రుడే వారి పక్క గుర్రుగా చూశాడు. రౌద్రుడై యాజకుల మీద కోపము చూపాను, కోపాన్ని చూపాడు. ఆ యెహోవా మందిరంలో ధూప పీఠం ప్రక్కన అతడు ఉండగా యాజకులు చూచుచునే ఉన్నప్పుడు అతని నొసట కుష్ఠరోగము పుట్టెను. చూసారా? ఎప్పుడైతే యాజకుల మాట పెడచెవిని పెట్టి దీపాన్ని పట్టుకున్నాడో అప్పుడు ఏమి జరిగింది ఆయనకి? కుష్ఠరోగము నొసట పుట్టింది. అప్పుడు అర్థమైపోయింది ఆయనకి, అరే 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 ఎంత పొరపాటు చేశాను అని. ఫస్ట్ కుష్ఠరోగం పుట్టెను. ప్రధాన యాజకుడైన అజర్యాయును యాజకులందరూ అతని వైపు చూడగా అతడు నొసట కుష్ఠం గలవాడై ఉండెను గనుక వారు తడవు చేయక అక్కడ నుండి అతన్ని బయటకి వెళ్ళగొట్టిరి. యెహోవా తన్ను మొత్తెనని ఎరిగి బయటకు వెళ్ళుటకు తానును, అరే అరే దేవుడు నన్ను మొత్తేసాడురా, నేను పొరపాటు చేశానని అప్పటికి అర్థమైపోయింది ఆయన. నా గర్వమే నన్ను ఈ స్థితికి దిగజార్చింది అనే విషయం అప్పటికే అర్థమైపోయింది. ఇప్పుడు చూసారా, గర్వంగా ప్రవర్తించడం వల్ల అతనికి ఏం నష్టం జరిగింది చెప్పండి? రాజుగా ఉండే అధికారం పోయింది, ప్రజలు పరిపాలించే అధికారం వెళ్ళిపోయింది. ఎవరితోనైనా యుద్ధం చేయాలన్నా రాజు డెసిషన్ తీసుకుంటాడు కదా, ఆ హక్కు కూడా కోల్పోయాడు. ఎందుకు కోల్పోయాడు? ఇది ఎంతంటే తనకు వచ్చిన గర్వం వల్ల. ఎందుకు గర్వం వచ్చింది చెప్పండి? గర్వానికి ముందు ఏం జరుగుతుంది? నాశనం జరుగుతుంది. నాశనానికి ముందు గర్వం. అంటే నాశనం రాబోతున్న విషయం పసిగట్టలేకపోయాను, నాకు ఇలా జరుగుతుందని ఊహించలేదు, జరుగుతుందిలే నేను రాజును కదా అనుకున్నాడు అంతే. ఇక్కడ విషయం ఏంటంటే వారు దేవుని మాటగా చెప్పినప్పుడు ఆ మాటని ఈయన వినయం చూపలేదు. మెయిన్ అక్కడ దేవుని మాట కూడా అతను గర్వపడకుండా ఉండే అవకాశాన్ని కూడా కల్పించాడు యాజకుల ద్వారా. యాజకులు కూడా చెప్పారు కదా, వాళ్ళు యాజకులే తప్ప మీరు మండించకూడదయ్యా, ఆ ధూపం వేయకూడదయ్యా అని చెప్పారా? ఆ మాటకు లోబడి అంటే ఆ స్థితి ఆయనకి వచ్చేది. కానీ వచ్చిందంటే కారణం ఏంటంటే ఆ మాటను ధిక్కరించారు. ఆ మాట ఎవరిది మరి? ఎవరిదమ్మా మాట? దేవుని మాట. ఆయన మాట వినేవారు కావాలి. మోషేకు ఒకప్పుడు చెప్పాడు నిర్గమకాండంలో, మీ పిల్లలు మీ పిల్లల పిల్లలు కూడా మీరు దీన్ని ధర్మశాస్త్రాన్ని నేర్పించాలి, ఆ మీ పిల్లల పిల్లలకు కూడా వాటిని బోధించాలని చెప్పాడు. అంటే ఆ ధర్మశాస్త్రం ఉండే విషయాలను బట్టి వీళ్ళు నడవాలి కదా. మరి మా ధర్మశాస్త్రంలో యాజకులకి ఇచ్చిన సంగతి తెలీదా? యెహోవా మందిరంలో ధూపం వేయాల్సింది వాళ్ళే అన్న సంగతి ఈయనకి తెలీదా అంటే తెలుసు. తెలిసిన గర్వంతో మరి గర్వాన్ని ప్రదర్శించాడు కనుక ఆయన నొసట కుష్ఠరోగం పుట్టింది. ఆయన్ని బయటికి తీసుకెళ్ళిపోయారు. రాజైన ఉజ్జియా తన మరణ దినము వరకు కుష్ఠరోగి అయి చచ్చిపోయేంత వరకు కుష్ఠరోగిగానే ఉన్నాడు. ఆయన ఉన్న ఊర్లో ఉన్నాడా, జనంతో మమేకమై ఉన్నాడంటే లేదు, ఊరు బయట సింగిల్గా ఉన్నాడు. చూడండి, ధూపం వెయ్యొద్దంటే వేసి తెచ్చుకున్న నాశనం. అందుకే గర్వంతో ఏదైనా పని చేస్తే దాని నుండి నాకు నాశనం వస్తుందని ముందుగానే పసిగట్టాలి. ఏదైనా చేస్తున్నాం, ఏదైనా మనకి అనుకోకుండా వస్తుంది గర్వం. చాలా ఉంటుంది మనుషులకు గర్వం. ప్రతి విషయంలో కూడా మనిషి స్వార్థపరుడు, తర్వాత గర్వంధుడు కూడా. ఒక పక్కన మాట వినడు మనిషి. ఎవరైనా చెప్తే కూడా అది మంచిది అనిపించుకోడు, నా మంచికి అని అనుకోడు. ఏ ఆ టైంలో నాదే కరెక్ట్ అనుకుంటాడు, నేను చెప్పింది రైట్ అనుకుంటాడు. అంటే మనం కూడా సంఘంలో, సంఘ విషయాల్లో కూడా, బోధ విషయంలో కానీ అనేక విషయాల్లో మనకు అన్ని తలాంతులు ఇచ్చాడు దేవుడు. ఏమా తలాంతులు మీకు చాలా ఉన్నాయి తలాంతులు. ఒకరు ప్రార్థన బాగా చేస్తారు, ఒకరు పాటలు బాగా పాడతారు, ఒకరు వాక్యం బాగా చెప్తారు. అంటే రకరకాల తలాంతులు ఇవన్నీ నీవే. ఎవరిచ్చారు ఇవి? దేవుడు ఇచ్చినవి దేవునికి వినయంగా అనుకూలంగా జరిగించు. దేవునికి నచ్చే కార్యక్రమాలు. కానీ ఇందులో మనకి ఏం రాకూడదు? పాటలు పాడటంలో గర్వం రాకూడదు, వాక్యం చెప్పటంలో గర్వం రాకూడదు, బైబిల్ చదవటంలో గర్వం రాకూడదు. గర్వం ఎప్పుడు మనలోకి వచ్చిందంటే అది మనకి నాశనాన్ని తెస్తుంది, నాశనాన్ని తీసుకొస్తుంది. మరి నాశనం కాకుండా ఉండాలంటే ఏం చేయాలి? గర్వపు విషయాల్ని పక్కన పెట్టాలి, దాన్ని అరిచేయాలి. రైటా? ఒక వ్యక్తి అయిపోయాడు. ఇంకొక వ్యక్తిని చూద్దాం.